తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో IB smart news అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to IBTV. కేంద్ర ప్రభుత్వం ప్రత్తి రైతులకు విధిస్తున్న ఆంక్షలకు వ్యతిరేకంగా కొమరం భీం ఆసిఫాబాద్ కలెక్టరేట్ కార్యాలయం ముందు రైతులు భారీ స్థాయిలో ధర్నా చేపట్టారు. కలెక్టరేట్ గేటు వద్ద రైతుల ఆగ్రహం ఒక్కసారిగా పెరగడంతో గేటును దొబ్బి లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు. ఈ సమయంలో పోలీసులు అడ్డుకోవడంతో రెండు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు అదనపు బలగాలను పోలీసులు వినియోగించారు. ప్రత్తి రైతుల సమస్యలు తీవ్రంగా పెరుగుతున్నాయని, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు రైతులకు ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాయని పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రద్దు చేయాలని, ఎలాంటి బయట కాంటాలు పెట్టి కొనుగోలు చేయకూడదని, పత్తి తేమ శాతం ఏదైతే ఉన్నదో 12 నుండి 20 శాతానికి సడలింపు ఇవ్వాలని, జిల్లాలో ఉన్న ప్రతి జీనింగ్ మిల్లులో పత్తి కొనుగోలు చేసే విధంగా జీనింగ్ మిల్లు యజమానులకు
కపాస్ కిసాన్ యాప్ రద్దు చేయాలన్న ఉద్దేశంతోనే జేఏసీగా ఏర్పడిన ఆసిఫాబాద్ జిల్లా రైతు బంధువులందరికీ, బాంధవులందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి మూలంగా గత 10 సంవత్సరాలుగా భారతదేశ ప్రజలందరూ, ప్రజలు కాదు రైతులందరూ ముఖ్యంగా ఉద్యమిస్తున్నప్పటికీ మొద్దు నిద్రలో ఉన్న కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను తీసుకొచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వం అనేది. వాటి పాస్బుక్లు ఎక్కడి నుంచి వస్తాయి? తర్వాత 7 క్వింటాలే అని అంటున్నారు, వాడు ఎట్లా ప్రూవ్ చేస్తాడు? దీనికి అంతటికీ కారణం ఆ లిమిట్ను ఎత్తివేయాలి. కౌలు రైతులకు ఆధార్ కార్డు బేసిస్ మీద వాళ్ళు ఏదైతే తీసుకొస్తారో దాన్ని యాక్సెప్ట్ చేయాలి. తప్పకుండా సిసిఐ వాళ్ళు ఒకవేళ ఈ నిబంధనను సడలించకపోతే సిసిఐ కొనుగోళ్లను నిలిపివేస్తాం. ఆ అట్టి ధర్నాకు సంపూర్ణమైన మద్దతు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది. అందుకనే ఎవరు రైతులు అధైర్యపడకూడదు. మీరు ఎవరు కూడా అక్కడికి పోయిన బండి తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళకూడదు. అక్కడే పెట్టండి, అక్కడే ధర్నాలు చేస్తాం. అక్కడికి వచ్చిన వెహికల్ అందరి నంబర్ మన జేఏసీ తరఫున కావాలంటే ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చేంత వరకు మనం ఇక్కడ ధర్నా కొనసాగిస్తున్నాం కనుక అక్కడికి పోయిన ప్రతి వెహికల్ నంబర్ను నోట్ చేసుకోండి, ఏది కూడా రిటర్న్ పోవద్దు. గౌరవ సభ్యులు.
ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో రైతు హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి జిల్లా జేఏసీ చైర్మన్ బొట్టుపల్లి జయరాం దాదా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వందలాది మంది రైతులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు ఈరోజు కలెక్టరేట్ను దిగ్బంధం చేస్తున్నారు. ఇది చాలా ముఖ్యమైన సమస్య మీద లక్షలాది మంది తెలంగాణ రైతుల కోసం ఈరోజు ఒక మహా పోరాటం ఆసిఫాబాద్ వేదికగా మొదలైంది. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ తెలంగాణలో ఉండే పత్తి రైతుల సమస్యలను అర్జెంటుగా పట్టించుకోవాలి. ప్రధానమైన డిమాండ్స్ ఈరోజు రైతులు ఏం చెప్తున్నారంటే, ఈరోజు కపాస్ కిసాన్ అంటే ఈ ప్రభుత్వాలు దళారులకు న్యాయం చేసేందుకే ఇక్కడికి వచ్చినాయా, దళారులకు న్యాయం చేసేందుకే మరి ఈ ప్రభుత్వాలకు ఓట్లు వేసినామా మేమని అలా రైతులు అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ఈ ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు కనీసం అంటే మరి 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని అడుగుతా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ తెలంగాణలో మరి రైతు భరోసా ఇంతవరకు రాలేదు. మరి రైతు భరోసా రాలేదు కాబట్టి మాకు అర్జెంటుగా రైతు భరోసా కూడా వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలి. రైతు రుణమాఫీ 2 లక్షల పైబడ్డ ఎవరైతే మరి అప్పు పైబడ్డ రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా వెంటనే రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా ఈ రైతులు అడుగుతా ఉన్నారు. మరి ఈ సమస్యలు పరిష్కారం చేసేదాకా ఈ పోరాటం ఆపేది లేదని రైతుల హక్కుల పోరాట సమితి మరి ఈరోజు ధర్నాకు చేపట్టింది. మరి దీనికి భారత రాష్ట్ర సమితి నుంచి కూడా సంపూర్ణ మద్దతు మేము తెలుపుతా ఉన్నాం. జై తెలంగాణ.